ఈరోజు rayachotiలో జరిగినటువంటి ఆ ముస్లింల యొక్క తిరుగుబాటు ఏదైతే ఉందో ఇది దేశంలో కొత్త కాదండి. ఇది గతంలో మనకి బెంగాల్లో జరిగింది, కేరళలో జరిగింది, అనేక చోట్ల వీళ్ళు వాళ్ళ యొక్క తిరుగుబాటును ప్రదర్శిస్తూ ఉంటారు. ఇది వాళ్ళ యొక్క ఆక్రమణకు ఇది సాంకేతికంగా మనం తీసుకోవాలి. బెంగాల్లో రోహింగ్యాలు అక్రమంగా ప్రవేశించారు, వాళ్ళు ఇలాగే తిరుగుబాట్లు చేశారు. చివరికి ఒకరోజు దసరాకు జరుగుతున్నటువంటి కాళీ ఉత్సవాలు కూడా ఆపమని చెప్పి డిమాండ్ చేసేటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు బెంగాల్లో హిందువుల పరిస్థితి ఏ విధంగా ఉందో మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. కేరళ పరిస్థితి కూడా ఎలా ఉందో మనకు తెలుసు. కేరళలో ఈ రోజు అయితే మలబార్ ప్రాంతం మొత్తం ఆల్రెడీ వాళ్ళు ప్రకటించుకున్నారు, మాది ప్రత్యేకమైనటువంటి రాష్ట్రం అని చెప్పి వాళ్ళు ప్రకటించుకున్నారు. వాళ్ళకు ఒక జెండాను తయారు చేసుకున్నారు, వాళ్ళకు ఒక ఆర్మీని కూడా తయారు చేసుకున్నారు. ఇదే కొనసాగితే రేపు మన ఆంధ్రప్రదేశ్ కూడా మరొక బెంగాల్ లాగానో మరొక కేరళ లాగానో మారకుండా ఉంటుందా? మనం హిందువులుగా ఇది ఆలోచన చేసుకోవాలి. ఇప్పుడు ఇంత చర్య జరిగితే దీనికి ప్రతిచర్య ఏం జరిగింది అనేది మనం హిందూ సమాజ పెద్దలుగా కూర్చొని హిందూ సమాజ పెద్దలు దీని మీద ఆలోచన చేశామా? అసలు ఏ విధమైనటువంటి ప్రతిచర్య జరగాల్సింది, ఏ విధమైనటువంటి ప్రతిచర్య జరిగింది? వాళ్ళకి చర్య చేశారు, ప్రతిచర్యగా ఏం చేశారంటే ఓ 40 మంది హిందువుల్ని తీసుకెళ్లి లోపల వేశారు, మన మీద తిరగ కేసులు పెట్టారు. కానీ మనం హిందూ పెద్దలుగా, హిందూ సమాజ పెద్దలుగా మనం ఏమైనా చేశామంటే ఏమీ చేయలేదు. ఇప్పుడు మెజారిటీ పీపుల్గా ఉన్నటువంటి మన మెజారిటీ హిందువులు అందరం కదా ఓట్లేసి గెలిపించాం వాళ్ళని. మరి మనం ఓట్లు వేసి గెలిపించినటువంటి ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంపీ గారిని కానీ ఎమ్మెల్యే గారిని కానీ మనం అక్కడ ఉన్నటువంటి ఆ పార్లమెంటు పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలను కానీ మనం కలిసి హిందూ సమాజ పెద్దలు కలిసి కూర్చోబెట్టి ఈ జరిగినటువంటి చర్య ఇది దుర్మార్గమైనటువంటిది, ఇది కేవలం మనల్ని తొక్కేయడం కోసం వాళ్ళు ఆక్రమణ చేసుకోవడం కోసం జరిగినటువంటి చర్యగా చాలా స్పష్టంగా తెలుస్తా ఉంది. దీనిపైన మీరంతా కూడా మాకు హిందువులకి మీరు ఏ విధమైన న్యాయం చేయాలి, ఈ జరిగినటువంటి చర్యకు ప్రతిచర్యగా ఏం చేయాలని చర్చలు జరిపి అవసరమైతే వారిని రాజీనామాలు చేయండి. ఈ సమస్యను మీరు సర్దుబాటు చేసి దీన్ని పరిష్కరించండి. ఇది ఇలా కాదు, మీరు దాని మీద సరైనటువంటి యాక్షన్ తీసుకోండి. జరిగినటువంటి తప్పిదాన్ని మీరు దిద్దుబాటు చేయండి. మీరు దిద్దుబాటు చేయని పక్షంలో మీరు రాజీనామాలు చేయండి అని చెప్పి మనం ఎందుకు డిమాండ్ చేయకూడదు? అయ్యా, ఇది జరుగుతూ ఉన్నది దుర్మార్గమైనటువంటి చర్య, ఇది కేవలం హిందువుల్ని తొక్కేసేటటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది, హిందువులకి వ్యతిరేకంగా ఈ విధమైనటువంటి చర్యలు జరుగుతూ ఉన్నాయి. ఇది హిందువులుగా మనం ఒకసారి ఆలోచన చేద్దాం. మీరు కూడా ఆలోచన చేయండి. హిందువులుగా మనం వెళ్ళి హిందూ సమాజ పెద్దలుగా మనం కూర్చుందాం. అక్కడ స్థానిక ఎంపీ గారు లేకపోతే ఎమ్మెల్యేలతో మనం కూర్చుందాం. కూర్చొని ఈ విషయం పైన చర్చలు చేసి వాళ్ళు జరిగినటువంటి ఏదైతే ఈ దుర్మార్గపు చర్య ఉందో దీనిపైన వాళ్ళు ఏ విధమైన యాక్షన్ తీసుకుని దీన్ని దిద్దుబాటు చేసుకుంటారా, లేదనుకుంటే మీరు రాజీనామాలు చేయండి. అది కూడా పార్లమెంట్లోనో అసెంబ్లీలోనో ఆమోదం పొందేటట్టుగా.
మీరు ఇవి రాజీనామాలు చేయండి అని చెప్పి మనం డిమాండ్ చేద్దాం. దయచేసి ఈ విషయాన్ని అందరూ ఒకసారి ఆలోచన చేయండి. ఇది మొత్తం హిందూ సమాజానికి తెలిసేటట్టు ఈ విషయాన్ని మనం పంపించండి. ఈ విషయాన్ని మనం అందరికీ షేర్ చేద్దాం. ఎందుకంటే ఇది అందరం ఆలోచన చేసి మనం మన ఒపీనియన్ తీసుకొని మనం వెళ్దాం. హిందూ సమాజ పెద్దలుగా, హిందువులుగా మనం అందరం కూడా ఒకటే ఇలాంటి చర్యలను అడ్డుకోకపోతే, సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోతే రేపు ఇలాంటివి చాలా దగ్గర జరుగుతూ ఉంటాయి. మనం మాత్రం చూస్తూ ఉంటాం. దీనివల్ల మనం లాస్ అయిపోమా? దీనివల్ల మనం రేపొద్దున హిందూ సమాజానికి ఎలాంటి విధమైనటువంటి నష్టం జరగబోతుందో మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందా లేదని చెప్పి మనమే తెలుసుకోవాలి.